వచ్చే సంవత్సరం ఢిల్లీలో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఇటు అధికార పార్టీ ఆమ్ ఆద్మీ, అలాగే అటు ప్రతిపక్ష పార్టీ బీజేపీ రెండూ కూడా విమర్శనాస్త్రాలు చేసుకుంటున్నాయి. బీజేపీ పైన కేజ్రీవాల్, కేజ్రీవాల్ పైన బీజేపీ ఇద్దరూ కూడా విమర్శలు చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో నిన్న చేసినటువంటి బీజేపీ వ్యాఖ్యలకి కౌంటర్గా అరవింద్ కేజ్రీవాల్ అయితే బీజేపీకి జెండా లేదు, అజెండా లేదు, అసలు ఆ పార్టీకి సీఎం క్యాండిడేటే లేరు, అంత పక్కన పెడితే అసలు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా లేరు. ఇప్పటికే మేము డెబ్బై నియోజకవర్గాల్లో మా క్యాండిడేట్లను అయితే అనౌన్స్ చేశాం. ఇప్పటికీ చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ క్యాండిడేట్లు ఎవరో చెప్పాలి. పైగా నన్ను ఇబ్బంది పెట్టడానికి తప్ప బీజేపీ ఇంక దేని మీద కూడా దృష్టి పెట్టడం లేదని బీజేపీకి అయితే కౌంటర్ ఇచ్చారు కేజ్రీవాల్ గారు. నిజానికి బీజేపీ నాయకులు కొందరు నిన్న కేజ్రీవాల్ పైన అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ పైన అయితే విరుచుకుపడ్డారు. ఎన్నో చేస్తానని చెప్పి ఏమీ చేయనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతిలో కూరుకుపోయిందని, అలాగే యమునా నదిని కాలుష్యమయం అవడంలో తీవ్రమైనటువంటి పరిస్థితులు సృష్టించింది కూడా ఆమ్ ఆద్మీ పార్టీ. కనీసం ఆ కాలుష్యాన్ని తగ్గించడానికి కూడా ఎటువంటి ప్రణాళికలు రచించలేదని కేజ్రీవాల్పై పడితే, ఢిల్లీని మొత్తం కాలుష్యమయంగా అలాగే వాయు కాలుష్యం ఎంతో పెరిగిపోయింది, ఆ దానికి కూడా బీజేపీ బాధ్యత వహించాలని ఈయన కూడా మళ్ళీ కౌంటర్ దాఖలు చేసి ఈయన కూడా మళ్ళీ కౌంటర్ చేయడం జరిగింది.